వేంసూర్ మండలం అమ్మపాలెం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పుచ్చకాయల కాంతారెడ్డి ఆధ్వర్యంలో పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా sathupalli ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్, రాష్ట్ర కాంగ్రెస్ నాయకురాలు పొంగులేటి శ్రీలక్ష్మి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ త్వరలో జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఖమ్మం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రామసహాయం రఘు రామరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. గెలిచిన మూడు నెలల్లోనే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేస్తామని, రఘురాం రెడ్డిని పార్లమెంట్కి పంపిస్తే సీఎం రేవంత్ రెడ్డి మన ముగ్గురు మంత్రులు సహకారంతో మనం నియోజకవర్గం పూర్తి స్థాయిలో అభివృద్ధి జరుగుతుందని తెలిపారు. అనంతరం నాయకులు కాంతారెడ్డి మాట్లాడుతూ అమ్మపాలెం గ్రామం నుండి మంచి మెజార్టీ అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అమ్మపాలెం గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
పొంగులేటి శ్రీలక్ష్మి గారికి, వేదికను అలంకరించిన పెద్దలకి, మరి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకి, మరి కాంగ్రెస్ పార్టీ నాయకులకి, అభిమానులకి, కార్యకర్తలకి, మరి ముఖ్యంగా అమ్మపాలెం సోదర సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మీరందరూ కూడా చిన్న విలేజ్ అయినా నేను సమయం లేనందువల్ల ఎక్కువసార్లు మిమ్మల్ని కలవలేకపోయినా కూడా మీ గుండెల్లో పెట్టుకుని ఆదరించారు. మీ ఇంటి ఆడపడుచులాగా భావించి నన్ను మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే సత్తుపల్లి నియోజకవర్గంగా చేశారు. అందుకని మీ అందరికీ కూడా ఏమిచ్చినా కూడా రుణం తీరదు. మరి అందులో భాగంగా మీరు నాకు ఇచ్చిన బ్లెస్సింగ్స్ వల్ల నేను ఈ నాలుగు నెలల్లోనే మీ విలేజ్ కి నేను సీసీ రోడ్స్ మరి డ్రైనేజీలు శాంక్షన్ చేయడం జరిగింది. కొన్ని పనులు పూర్తయినాయి. అలాగే స్కూల్స్ కి మోడర్న్ టాయిలెట్స్ కూడా మంజూరు చేయడం జరిగింది. అంతేకాకుండా ఏడెనిమిది వర్క్స్ కూడా మరి ప్రపోజల్ పెట్టి ఉంచాము. ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత మొత్తం కూడా అవన్నీ కూడా కంప్లీట్ చేస్తామని మీ అందరికీ మనవి చేస్తున్నాను. అంతేకాకుండా మీరు ఇదే విధంగా ఏ విధంగా అయితే మేము కష్టకాలంలో ఉన్నప్పుడు అసలు అంటే అటుపక్క ధనబలం మరి అధికార బలంతో అవతల పార్టీ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళందరినీ ఎదిరించి నాకు ఏ విధంగా అయితే సపోర్ట్ చేశారో, ఇప్పుడు అలాగే మన ఎంపీ విషయంలో కూడా అలానే అందరూ సపోర్ట్ చేసి ఒక్కొక్కరు కూడా ఒక్కొక్క కార్యకర్త కూడా ఒక సైనికుల్లాగా పోరాడి మేమే ఎంపీ అభ్యర్థి మనమే అన్న ఫీలింగ్ లో పనిచేసి మరి మన అత్యధిక మెజార్టీతో మన రామసహాయం రఘురామరెడ్డి గారిని గెలిపించుకుంటే మన తరపున మాట్లాడడానికి కేంద్రంలో ఢిల్లీలో మన తరపున ఒక మనిషి ఉంటారు. మన మనిషి ఆయన, మన లోకల్ ఖమ్మం లోకల్ ఆయన మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి వియ్యంకులు కనుక ఆయన మరి ఒక హామీ ఇచ్చారు, గత ఎంపీ లాగా కాదు, నేను ఎప్పుడు అందుబాటులోనే ఉంటా, నేను ఖమ్మంలోనే ఉంటా, ముఖ్యంగా సత్తుపల్లి నియోజకవర్గం ఎక్కువ నేను నిధులు కేటాయిస్తాను, మీ కష్టాలు తీరుస్తానని హామీ ఇచ్చారు గనక మరి మనం ఆయనని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటే రేపు పొద్దున మనం ఆయనతో కొట్లాడొచ్చు. మనకి ఏం నిధులు కావాలన్నా, ఏ అభివృద్ధి పనులు కావాలన్నా మనం ఆయనతో కొట్లాడి సాధించుకోవచ్చు. అందుకు నేను నేను ముందుంటాను మీ తరపున. అలాగే మరి మనం కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటు వేయాలి అంటే చెప్పండి, ఎందుకు ఓటు వేయాలి ఇప్పుడు చెప్పండి. నాలుగు నెలల్లోనే నాలుగు గ్యారెంటీలు అమలు చేశారు, అవునా కాదా? బస్ ఎక్కామా లేడీస్? టికెట్ తీసుకున్నారా? లేదు. మరి కరెంటు రెండు వందల యూనిట్లు ఫ్రీ వచ్చిందా? వచ్చింది. ఆరోగ్యశ్రీ పది లక్షలకి పెరిగిందా? పెరిగింది. గ్యాస్ సిలిండర్ ఐదు వందలకు వచ్చిందా? ఇవన్నీ వస్తేనే మీరు కాంగ్రెస్ ఓటేయండి. వచ్చినాయా లేదా? అదే విధంగా రైతులకు కూడా చాలా మందికి రైతు బంధు పడింది. ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి చాలా మందికి పడింది. ఎలక్షన్ కోడ్ వల్ల కొద్దిగా ఆగింది. ఆ ఎలక్షన్స్ అయిన తర్వాత అయిన తర్వాత అది కూడా వస్తుంది. అలాగే రుణమాఫీ కూడా రెండు లక్షల రూపాయలు చేస్తామని చెప్పారు. మరి బడ్జెట్ మనందరికీ తెలుసు, కేసీఆర్ గవర్నమెంట్ ఏం చేశారు, మొత్తం రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో ముంచి ఆయన వెళ్ళిపోయారు. అంది ఇప్పుడు ఆ అప్పుల ఊబిలో ఉండడం వల్ల కొంచెం తొందరగా అమలు చేయలేకపోయారు. అంతలో ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఖచ్చితంగా ఆగస్టు ఫిఫ్టీన్త్ కంతా రెండు లక్షల రుణమాఫీ రేవంత్ రెడ్డి గారు చేస్తారు. వారి తరపున మేమందరం కూడా హామీ ఇస్తున్నాము. మీరు కాంగ్రెస్ పార్టీ అంటే మీ అందరికీ తెలుసు, ఇందిరమ్మ రాజ్యం. ఏదైతే ప్రజలకు మాట ఇస్తారో ఖచ్చితంగా వాళ్ళు ఆ మాట నెరవేరిన దాకా కూడా వాళ్ళు మడమ తిప్పరు. ఎంత శ్రమ కోర్చైనా, ఎంత వ్యయ ప్రయాసాలు ఎదురైనా కూడా ఖచ్చితంగా అది నెరవేరుస్తారు. మన పేద ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి అండగా ఉంటారు. మరి నిజమైన ప్రజాస్వామ్యం అంటేనే కాంగ్రెస్ పార్టీతో సాధ్యం. మనందరికీ తెలుసు, ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ ఉంది కేంద్రంలో, ఏం చేస్తున్నారు? కుల రాజకీయాలు, మత రాజకీయాల్ని రెచ్చగొడుతున్నారు. రాష్ట్రాలకు రాష్ట్రాలు తగలబడిపోతున్నాయి. మణిపూర్ రాష్ట్రం చూసాం, అంత మారణకాండ జరుగుతుంది. ఆడవాళ్ళని నగ్నంగా వీధుల్లో ఊరేగిస్తున్నారు, ఎంతమందిని చంపుతున్నారు క్రిస్టియన్స్ అని. అయినా కూడా మోడీకి చీమ కుట్టినట్టు లేదు. ఒక్కరు కూడా అయ్యో పాపం అనేది ఇప్పటిదాకా వెళ్ళి పరామర్శించలేదు. అలాంటి ప్రభుత్వం మనకు మళ్ళీ అవసరమా చెప్పండి? అవసరమా? మరి మోడీని ఇంటికి పంపించాలా లేదా? అలాగే వాళ్ళకి సపోర్ట్ చేసే కేసీఆర్ గారిని ఆల్రెడీ మనం ఇంటికి పంపించాము. మరి వారి తరపున నిలబడే ఎంపీ అభ్యర్థికి మనం ఓటేసామంటే వాళ్ళు ఖచ్చితంగా ఆయన బీజేపీకి సపోర్ట్ ఇస్తారు. కనుక మీరు ఒక్క మాట గుర్తుంచుకోండి, మనము ప్రజలందరం సుఖశాంతులతో ఉండాలి. మన ప్రజలందరికీ మరి ఉద్యోగ భద్రత కావాలి, ఆహార భద్రత కావాలి, అలాగే స్త్రీలకి సమాన హక్కులు కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా మనం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసుకోవాలి. మరి రాహుల్ గాంధీ గారు మొన్న తుక్కుగూడ సభలో చెప్పారు, మరి మన ఉపాధి హామీ కూలీలకి రోజుకి మినిమం నాలుగు వందలు ఇస్తామని చెప్పారు. అదే బీజేపీ గవర్నమెంట్ మళ్ళీ వస్తే ఉపాధి హామీ పథకమే తీసేస్తుంది. అలాగే మరి మన లేడీస్ కూడా సంవత్సరానికి ఒక లక్ష రూపాయలు, అర్హులైన వాళ్ళందరికీ కూడా సంవత్సరానికి లక్ష రూపాయలు ఇస్తానని హామీ ఇచ్చారు. ఇవన్నీ నెరవేరాలంటే మరి మనం ఒక్క ఓటు వేయాలి. ఆ ఒక్క ఓటు కూడా ఆలోచించి హస్తం గుర్తు మీద ఓటు వేసి మరి అఖండ మెజార్టీతో మన ఎంపీ గారిని గెలిపించి సోనియమ్మ గారికి, రాహుల్ గాంధీ గారికి మనం కానుకగా ఇవ్వాలని మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అనుకోవాలి. మనం ఎలాగైతే ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు కష్టపడి సంపాదించ భారీ మెజారిటీతో గెలుపొందించామో మన వాళ్ళందరినీ, అలానే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా రఘురామరెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే విషయంలో మనమందరం కూడా మన పాత్ర వహించి అందరికీ అందరం ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాం.
కోరుకోవడం జరిగింది. లెక్కొచ్చు ఎన్ని ఎవరి సపోజ్ వెంకటాపురం కానీ కందుకూరు అంటే it is not possible. అది పాసిబుల్ అయ్యే విషయం కాదు. మెజార్టీ కూడా కొంచెం తక్కువగా వచ్చింది అనుకుంటున్నాను అనుకుంటున్నాను కానీ మా అమ్మపాలెం నుంచి ఏదో ఇష్యూ వచ్చినా కానీ కొంచెం చొరవ తీసుకొని కన్జ్యూమర్.
నిమిత్తం ఎలక్షన్ ప్రచారం నిమిత్తం అమ్మపాలెం వేంసూరు మండలం అమ్మపాలెం పంచాయతీ ఎమ్మెల్యే డాక్టర్ మఠా రాగమయి గారు మరియు పొంగులేటి శ్రీలక్ష్మి గారు రావడం జరిగింది. అదేవిధంగా మన ఎంపీ పార్లమెంట్ అభ్యర్థిగా రఘురామ్ రఘురామ్ రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించమని ప్రార్థించమని కోరటం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్కి ఎందుకు ఓట్లు వేయాలి, మా అమ్మపాలెం విలేజ్కి ఇదే ఫస్ట్ టైం గెలిచిన హండ్రెడ్ డేస్ లోపల సీసీ రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ టోటల్గా మొత్తం కూడా ఏడెనిమిది రోడ్లు శాంక్షన్ అయినాయి. ఎలక్షన్ కోడ్ వల్ల పెండింగ్లో పడి ఉన్నాయి. మొత్తం డ్రైనేజీలు, కలవర్ట్లు దగ్గర దాదాపు కోటి కోటి కోటిన్నర కోటిన్నర ఎస్టిమేషన్తో రోడ్లు అన్నిటి పెట్టడం జరిగింది. ఎలక్షన్ కోడ్ అయిపోయిన వెంటనే మా అమ్మపాలెం విలేజ్కి వన్ బై వన్ ఒక్కొక్కటి ఇవ్వటం జరుగుతుంది. అలాగే కాంగ్రెస్ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన హండ్రెడ్ డేస్కి మనకి ఫైవ్ గ్యారంటీస్ అమల్లోకి వచ్చి ఫైవ్ ఫైవ్ గ్యారంటీస్ మా విలేజ్కి విలేజ్ విలేజ్ తరఫున మా పార్లమెంట్ అభ్యర్థి రఘురామ్ రెడ్డి గారికి అఖండ మెజార్టీ మెజార్టీతో అందించగలిగినామని, అఖండ మెజార్టీతో గెలిపి గెలిపించి గెలిపిస్తామని మేము విలేజ్ తరఫున హామీ ఇవ్వటం జరుగుతుంది. పెద్దలు పెద్దలు మరియు అన్నదమ్ములు, అక్కచెల్లెలు అందరూ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలాగే నన్ను ప్రోత్సహించడం వల్ల మన విలేజ్కి ఏ ప్రాబ్లం ఉన్నా కానీ అండగా ఉండి చూసుకుంటానని నాకు మనోధైర్యాన్ని పెంచినందుకు మీ అందరికీ ధన్యవాదములు.